ప్రధాని నరేంద్ర మోడీ అస్థిరంగా ఉన్న సంకీర్ణ ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నప్పటికీ ఉమ్మడి పౌరస్మృతి కామన్ సివిల్ కోడ్ గురించి మర్చిపోలేదు. ఇప్పుడున్న పౌరస్మృతి మతతత్వ పౌరస్మృతిగా స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ఆయన పేర్కొనటం ఒక విధంగా ఆహ్వానించదగ్గ పరిణామం. అయితే ప్రస్తుతం ఉన్న పౌరస్మృతి స్థానంలో మనుస్మృతిని తీసుకురావాలని ఆయన కోరలేదు, అది అదృష్టం. సెక్యులర్ పౌరస్మృతి ప్రవేశపెట్టాల్సిన అవసరం గురించి ప్రధాని ప్రస్తావించారు. జనసంఘ్ నుంచి బీజేపీ దీన్ని తరచుగా చెబుతూనే వస్తున్నది కనుక ఇందులో కొత్త ఏమున్నదని అనిపించవచ్చు. అయితే గతంలో ప్రస్తావించడానికి ఇప్పుడు మాట్లాడటానికి మధ్య మౌలికంగా చాలా వ్యత్యాసం ఉంది. గత 10 ఏళ్ల నుంచి ఆయన ఎన్డీఏ ప్రభుత్వానికి సారథ్యం వహిస్తున్న బీజేపీకి సొంతంగానే పాలించగల సత్తా ఉండేది. ఇప్పుడు కూటమి పక్షాలపై ఆధారపడక తప్పని పరిస్థితి వచ్చింది. ప్రధాని తాజా ప్రసంగంలో ఇంకా అవినీతి, మహిళల భద్రత, ఒకే దేశం ఒకేసారి ఎన్నికల వంటివి కూడా చోటు చేసుకున్నాయి. నిజానికి ఎర్రకోట బురుజు ప్రసంగం లాంఛనమైన అర్థంలో విధాన ప్రకటన ఏమీ కాదు. కానీ రాగల 5 ఏళ్లలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం చేయదలుచుకున్నది ఏమిటన్న విషయంలో మోడీలో స్పష్టత ఉన్నదన్న విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. రాజ్యాంగ సభ అధ్యక్షుడిగా బిఆర్ అంబేద్కర్ సైతం ఉమ్మడి పౌరస్మృతి ఉండి తీరాలని కోరుకున్నారు. సభ్యుల్లో కొందరు వ్యతిరేకిస్తే అనుకూలంగా మాట్లాడిన వారిలో సైతం కొందరు ఇది అనువైన సమయం కాదన్నారు. దేశ విభజన సమయంలో ఇరుపక్కల మతోన్మాదులు చెలరేగిపోయారు, నెత్తుటేర్లు పారించారు. పరస్పర అవిశ్వాసం, అపనమ్మకం ప్రబలటం వల్ల ఇళ్ళు, వాకిళ్ళు, ఆస్తులు అన్నీ వదిలి లక్షల కుటుంబాలు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వలస పట్టారు. అదే సమయంలో పాకిస్తాన్ ఆవిర్భావానికి కారకుడైన మహమ్మద్ అలీ జిన్నా మరింత రెచ్చగొట్టే ప్రకటనలు చేశారు. భారత్లో ముస్లింలకు మనుగడ ఉండబోదని, వారిని అన్ని విధాలా అణచివేస్తారని దాని సారాంశం. అలాంటి సమయంలో ఉమ్మడి పౌరస్మృతి లేక యూసీసీని తీసుకువస్తే అనవసర అపోహలు బయలుదేరి పరిస్థితి మరింత జటిలమవుతుందని అందరూ భావించారు. ఉమ్మడి పౌరస్మృతి లేక యూసీసీ తీసుకురాదలుచుకుంటే ఇస్లాంను అనుసరించే వారికి మాత్రమే కాదు, హిందూ, క్రైస్తవ, పార్సీ మతస్థులపైన ప్రభావం పడుతుంది. కొంత హెచ్చుతగ్గులు ఉండొచ్చు, కానీ దాదాపు అన్ని మతాలు స్త్రీల విషయంలో వివక్షాపూరితంగానే ఉన్నాయి. ముఖ్యంగా వ్యక్తిగత పర్సనల్ చట్టాలు వచ్చేసరికి అది బాహాటంగా కనపడుతుంది. వీటి మూలాలు వందలు వేల ఏళ్ల నుంచి పరంపరగా వస్తున్న సాంప్రదాయాల్లో ఉండటం, మారుతున్న కాలానికి అనుగుణంగా సవరించుకోవటానికి సిద్ధపడకపోవటం సమస్య. వివాహం, విడాకులు, పునర్వివాహం, వారసత్వం, ఆస్తి హక్కు, బహుభార్యాత్వం వంటి అంశాల్లో స్త్రీలకు వివక్ష ఎదురవుతోంది. అయితే రాజ్యాంగం ఇచ్చిన హామీ లింగ సమానత్వం లేని పక్షంలో ఇలాంటి చట్టాలను సుప్రీంకోర్టు కొట్టివేసిన సందర్భాలు ఉన్నాయి.
అన్ని అంశాలను సవివరంగా చర్చించేందుకు అన్ని మతాచారాల వివక్షతను తొలగించడానికి సిద్ధపడతారన్న అభిప్రాయం కలిగిస్తే యూసీసీ రూపకల్పన సమస్యేమీ కాదు. దాని ముందు మైనారిటీల విశ్వాసం ప్రభుత్వం పొందాలి. ఈ ప్రభుత్వానికి, ప్రస్తుత ప్రభుత్వానికి లేనిది అదే. ఇప్పుడు సొంత బలం తగ్గినంత మాత్రాన మోదీ తీరులో మార్పు ఉండబోదని ఎర్రకోట ప్రసంగం రుజువు చేసింది. ఆయన ఈ మారు దూకుడుగా కాక కాస్తంత నెమ్మదిగా మాట్లాడారని కొంతమందికి అనిపించినా విపక్షాలు ఏకిపారేయటానికి, వివాదాస్పద అంశాలను ముందుకు తేవటానికి ఆయన సంకోచించలేదు. మద్దతిస్తున్న మిత్రపక్షాలకు ఇబ్బంది లేకుండా ఉండటానికి కాబోలు తాము ఎప్పటి నుంచో వల్లిస్తున్న ఉమ్మడి పౌరస్మృతికి ఈసారైన సెక్యులర్ అనే పదాన్ని జోడించారు. చర్చకు జరగాలన్న ఒక్క మాటతో రచ్చరేపవచ్చునని ఆయనకు తెలుసు. ఇప్పటి సివిల్ కోడ్ మతపరమైనదని, వివక్షాపూరితమైనదని ఆక్షేపించి మెజారిటీ ప్రజలు దాన్ని మెచ్చడం లేదని నిర్ధారించి రాజ్యాంగ నిర్మాతలు కలలుగన్న లౌకికవాద ఉమ్మడి పౌరస్మృతి సుప్రీంకోర్టుకు ఆమోదం, ఆశీస్సులు ఉన్నాయని మోడీ చెప్పటము, సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని గౌరవించటము సంతోషించదగ్గ పరిణామాలు. ఈ స్వప్న సాకారం దిశగా వడివడిగా అడుగులు ఎలా పడతాయో మనం చూడాల్సి ఉంది.